ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. నమస్కారం అండి. యాదాద్రిలోని చౌటుప్పల్ మండలంలో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రమునందు మతిస్థిమితం లేని ఆరు వందల మంది అనాథల మధ్యన ఈ రోజునగా స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము భాద్రపద మాసము బహుళపక్షము పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరమున హైదరాబాద్ వాస్తవ్యులు వాదులస గోత్రోపవాస్యులు కీర్తిశేషులు ఆకుమల్ల సత్యనారాయణరావు గారి జ్ఞాపకార్థ సందర్భంగా, పూర్వీకుల జ్ఞాపకార్థ సందర్భంగా అనాథులకు అభాగ్యులకు అన్నదానం అందించుచున్నవారు కుమారుడు ఆకుమల్ల వెంకట నాగ సతీష్ చంద్ర గారు, కోడలు సుబ్బలక్ష్మి గారు మరియు కుటుంబ సభ్యులందరూ కూడా అన్నదానం అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కీర్తిశేషులైన ఆకుమల్ల సత్యనారాయణరావు గారి జ్ఞాపకార్థ సందర్భంగా, పూర్వీకుల జ్ఞాపకార్థ సందర్భంగా వారి యొక్క పవిత్ర ఆత్మలు శాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ మీ కుటుంబ సభ్యులు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని వారే స్వదహస్తముల చేత అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఆకలితో అలమటిస్తున్న అనాథుల ప్రాణాలు.
జాలిలేని కాలం కాటుకు బలి అయిన బతుకులు,
ఉండేందుకు చోటు ఉండదు, ఒంటిపై సరైన బట్ట ఉండదు.
కలికేకతో అల్లాడే అనాథలు.
మతిహీనులై తిరుగుతున్న ఈ అనాథులను చేరదీసి సేవ చేస్తుంది చౌటుప్పల్లోని amma nanna anada ashramam.
ఇక్కడ జీవిస్తున్న ఆరు వందల మందికి దాతల ప్రోత్సాహంతో నిత్యాన్నదానం జరుగుతుంది.
మానసిక సేవా సుందరం మానవత్వమా ఓ.
మానవమూర్తులారా, ఒక్కసారి ఈ రక్షణాలయాన్ని సందర్శించండి. మతిహీనులు, వృద్ధులు, అంగవికలాంగులైన వీరి అన్నదానానికి సాయం చేసి మానవత్వాన్ని చాటండి.